ఇందిరేశర ఇంద్రనయనయన కల్పితాయినే ఇందిరేశనయనగ కల్పితాయినే ఇందిరేశర ఇంద్రనయనయన ఇంద్రతాయినే ఇందిరేశర నయనగ కల్పితాయినే మంగళాంత మహనీయ గుణార్ణవ జంబూరిత పాద. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వక్రాంతాయ కళ్యాణ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళము. మంగళాంత మహనీయ గుణార్ణవ జంబూరిత పాద. శైలవల్లభ శైలవల్లభ శ్రీనివాస, నిన్ను కల్లో శ్రీనివాస, నిన్ను గీతల్లో శ్రీనివాస, నన్ను నడక పెట్టాయే శ్రీనివాస, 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 నిన్నడల పట్టునో శ్రీనివాస, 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 అయ్య మంగేశ శ్రీనివాస, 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 శ్రీనివాస. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం నమ శివాయ నమ శివాయ, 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 ఓం నమ శివాయ నమ శివాయ. హృదయ కమల మమత మమత గురుదేవా, మమత మమత గురుదేవా, మమత మమత గురుదేవా, మమత మమత గురుదేవా.
హరే శ్రీనివాస, హరిదాసులకు జయమగుగాక, దాస సాహిత్యులకు జయమగుగాక.
హరే శ్రీనివాస,
అందరినీ ప్రేమిస్తాను, ఎవరినీ ద్వేషించను, అశానితో తృప్తి చెందుతాను. గోవిందుడే నావాడని చెప్పుకుంటాను, గోవిందుడే నావాడని చెప్పుకుంటాను, గోవిందుడే నావాడని చెప్పుకుంటాను. హరే శ్రీనివాస, హరే శ్రీనివాస,
హరే శ్రీనివాస, హరే శ్రీనివాస.
అశతో మా షడ్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః.
శ్రీ వెంకటేశాయ నమః.
ఓం నమో వెంకటేశాయ నమః.
శ్రీ వెంకటేశాయ నమః.
ఓం నమో వెంకటేశాయ నమః.
శ్రీ వెంకటేశాయ నమః.
హరే శ్రీనివాస.
హరే శ్రీనివాస.
ఇంతటితో ఈ కార్యక్రమం ఇంతటితో ఈ కార్యక్రమం ముగించబడింది. అలా నుంచోండి మొదలు. ఈ కార్యక్రమం అంటే దీంట్లో మీరు ఎంత మనం ఇబ్బంది పడినా, అంటే జస్ట్ సౌండ్ సిస్టమ్ ఇబ్బంది, కానీ పిల్లలు లాస్ట్ వరకు కూడా అదే స్టామినా చూస్తుండే చేశారు చూడండి. పిల్లలు చిన్నపిల్లలు కదా, లాస్ట్ వరకు అడుగు తప్పకోకుండా అదే విధంగా చేశారు. అంటే వాళ్ళు ఇష్టపడి కష్టపడి భక్తితో చేశారు అనమాట.
హలో
చిన్నపిల్లలు అంటే స్వామికి ఎలాగ ఇష్టం, వాళ్ళకు కూడా ఓపిక వచ్చి ఆ స్టామినాతో లాస్ట్ వరకు. పెద్ద పిల్లలు అంటే కామన్ చేయొచ్చు, చిన్నపిల్లలు కూడా పక్కకి వెళ్ళకోకుండా లాస్ట్ వరకు కూడా అలా చేశారు. వాళ్ళకి వెంకటేశ్వర స్వామి వారు అందరికీ కూడా ఆయురారోగ్యాలు ఇచ్చి వాళ్ళ చదువు బాగా ముందుకు సాగే విధంగా స్వామి సాయపడాలని.
హలో
అలాగే ముఖ్యంగా ఈ పిల్లలు నేర్చుకోవడానికి కారణం పేరెంట్స్, తల్లిదండ్రులు. వాళ్ళకి ఎక్కువ కష్టం అనమాట. ఎందుకంటే వీళ్ళు ఇంటి దగ్గర పని చేయకోకుండా రావటం, అలాగే వీళ్ళ పని కూడా వాళ్ళు చేసుకోవటం, ఈ కోలాటం అనేటప్పటికి చెప్పిన మాట వినరు వాళ్ళు. అయినా సరే డబుల్ వర్క్ కింద వాళ్ళ వీళ్ళ పని కూడా చేసుకోవటం, అలాగే ఆర్థికంగా ఇదంతా కూడా ఈ డబ్బులు ఖర్చు స్వామివారు ఎవరు ఇలా నేర్చుకున్న తర్వాత తిరుమల వెళితే స్వామివారి తాంబూలం అని ఇస్తారనమాట. ఒక బ్యాచ్ కార్యక్రమం చేస్తే స్వామివారు ఎవరైతే ఇక్కడ మెయింటైన్ చేస్తారో వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయటం జరుగుతుంది అనమాట. అవి వీళ్ళ ఛార్జెస్ కింద తీసుకోవాలి. కానీ వెళ్ళిన దగ్గర నుంచి వచ్చే వరకు కూడా అకామిడేషన్ వాళ్ళే చూసుకుంటారు. రూమ్స్, భోజనాల కార్యక్రమం అంతా కూడా వాళ్ళే చూసుకుంటూ వన్ అవర్లో దర్శనం చేయించడం జరుగుతుంది వాళ్ళకి. అది స్వామివారు చేసే సహాయం మనకి. వేరే వేరే దూర ప్రాంతాలు వెళితే పూర్వం అయితే గవర్నమెంట్ సెవెంటీ పర్సెంట్ కన్సెషన్ ఇచ్చేది, ఈ ఫైవ్ ఇయర్స్ తీసేయడం జరిగింది, అది లేదు. అంచేత మన ఛార్జీలు పెట్టుకెళ్ళాలి. రేపు మే, జూన్, జూలైలో ఉడిపి వెళ్తున్నారు వాళ్ళందరూ కూడా. అంటే మన గ్రామంలో వెళ్తున్నారో తెలియదు సరే, పేర్లు ఇచ్చారు ఎవరన్నా ఇక్కడి నుంచి ఎవరు ఉడిపి వెళ్తారు, ఒక వెయ్యి మంది దాకా వెళ్తారు మన బ్యాచ్ నేర్చుకున్న వాళ్ళు. అక్కడ పదిహేను పన్నెండు రోజులు వీళ్ళు కార్యక్రమం మూడు రోజులు కార్యక్రమం చేస్తారు, మిగతా రోజు అక్కడ దర్శనం చేసుకుంటారు. ఉడిపి చుట్టుపక్కల పుణ్యక్షేత్రాలు వెళ్ళటం ఇవన్నీ కూడా అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి వచ్చే వరకు వీళ్ళ అకామిడేషన్ అంతా స్వామివారే చూస్తారు.
ఈ ఛార్జెస్ మటుకు ఎవరికాళ్ళు పెట్టుకోవాలి. పూర్వం అయితే సెవెంటీ పర్సెంట్ ఇచ్చేవారు, ఇప్పుడు ఇవ్వట్లేదు కనుక ఛార్జెస్ ఎవరి వాళ్ళు పెట్టుకోవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత అన్ని వాళ్ళే చూడటం, ఈ గురువులు వాళ్ళ దర్శనం చేయించడం అన్నీ జరుగుతుంది అనమాట. అంటే ఈ విధంగా ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో, ప్రతి పట్టణంలో కూడా నేర్చుకున్నారు. మా పిల్లలు ఇటువంటి బ్యాచ్లు పన్నెండు వందల యాభై బ్యాచ్లు తయారు చేశారు. వీళ్ళందరూ కూడా స్వామివారి పిలుపు మేరకు తీసుకువెళ్ళటం. తిరుమలలో అయితే ఇక ఆ బ్రహ్మోత్సవాలు, మెట్లోత్సవాలు కూడా వీళ్ళు చేయడం జరుగుతుంది అనమాట. మెట్లోత్సవాలు అనేటప్పటికీ కింద మెట్లు పూజ చేసుకుని ఒక పదివేల మంది నామస్మరణ చేసుకుంటూ గోవిందంతా పాడిన గోవింద అని ఆ గోవింద నామం చెప్పుకుంటూ కోలాట వేసుకుంటూ డైరెక్ట్ గా స్వామి దర్శనానికి వెళ్ళిపోతారు వాళ్ళు. ఇంకా వాళ్ళు క్లియర్ చేస్తారు, ఇంకెవరు మధ్యలో ఎవరు ఉండరు అనమాట. మధ్యలో జస్ట్ రెస్ట్ ఇస్తారు ఒక రూమ్ లోను, తర్వాత అక్కడి నుంచి డైరెక్ట్ గా స్వామి దర్శనం చేసుకోవటమే. వన్ అవర్ లో డైరెక్ట్ దర్శనం చేసుకు రావడం జరుగుతుంది అనమాట. అంటే మన తిరుమలలో ఏంట్రా స్పెషల్ అంటే దర్శనం, స్వామి దర్శనం లడ్డూ కన్నా మించిందనమాట. మన తిరుమల అనేటప్పటికీ లడ్డూ లెక్క వస్తుంది అనమాట. తిరుపతి లడ్డూ రా అని మనం వాడుక భాషలో వాడుతూ ఉంటాం. ఏంట్రా తిరు తిరుపతి లడ్డు చేసినట్టు పెద్ద పెద్ద అని అనుకుంటాం. దాన్ని మించింది దర్శనం అనమాట. దర్శనం అంటే చాలా ఇబ్బంది. అంచేత అటువంటి దర్శనాన్ని ఈ విధంగా కష్టపడి నేర్చుకున్న బ్యాచ్లన్నిటి కూడా పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి కూడా ట్రైనింగ్ పంపడం కూడా తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యమే. ఎందుకంటే వాళ్ళు నేర్పిద్దామంటే వాళ్ళు నేర్చుకోరు, వీళ్ళు నేర్చుకున్నా వాళ్ళకి ఇష్టం అవ్వదు. అంచేతంటే అన్ని కలిసి వచ్చి లాస్ట్ వరకు నలభై రోజులు నేర్చుకోవాలి. అంతా కూడా నేను ముందే చెప్ చెప్తాను వాళ్ళకి, వచ్చినప్పుడు స్నాక్స్ తీసుకురండి, మీరు మధ్యలో రెస్ట్ ఉండదని చెప్ చెప్పేవాడిని. కానీ స్నాక్స్ తీసుకున్నా తెలియదు, కానీ లాస్ట్ వరకు కూడా చాలా బాగా చిన్నపిల్లలందరూ బాగా చేశారు, చాలా బాగా చేశారు. వాళ్ళందరూ కూడా ఆ వెంకటేశ్వర స్వామి వారు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు వస్తుందిగా కోరి ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా తీర్చిదిద్దిన గురువులు ఇప్పుడు చెప్పాను కదా, వీళ్ళందరూ కలిపి పన్నెండు వందల యాభై సమాజాలు తయారు చేశారని. వీళ్ళకి మన చిన్న చిరు సత్కార కార్యక్రమం ఉంటుంది. అనంతరం అందరూ వెళ్ళిపోవచ్చు. అరే బాబు, హరే శ్రీనివాస. ముందుగా మన ఈ కార్యక్రమానికి ఈ ఆర్కెస్ట్రా వారు చూసారా, ఆర్కెస్ట్రా లేకపోయినా మెయిన్ కరెంటు, కరెంట్లో అయితే ఏమీ లేదు. మధ్యలో మనకే అనుభవం అయిందనమాట. ఇప్పుడు ఈ సౌండ్ సిస్టమ్ లేకపోయినా ఆర్కెస్ట్రా. సత్యనారాయణ గారు అక్కడ నుంచి అక్కడ నుంచి అక్కడ నుంచి సత్యనారాయణ గారు మా గురువుకి సత్కారం చేస్తున్నారు, మన గ్రామ పెద్దలు.
హరే శ్రీనివాస. సత్యనారాయణ రెడ్డి గారు మా యొక్క గురువులు చేస్తున్నారు. రాధారెడ్డి గారు రండి రండి. హరే శ్రీనివాస. తిరుమల సత్యనారాయణ గారు మా యొక్క క్యాషియర్ వారికి సత్కారం చేస్తున్నారు. హరే శ్రీనివాస. హరే శ్రీనివాస. అని అత్తిలి గ్రామంలో ఉంటాడు అతను. మాకు ఈ అడవులను కూడా మెయింటైన్ చేస్తూ ఇక్కడ ఈ కార్యక్రమం కూడా దగ్గరుండి జరిపించడం జరిగింది. రారా బాబు, రెండు నిమిషాలు సరిపోతుంది. మీరు అలాగే మీ శక్తి మారకండి, అలా ఉండండి. ఓకే. హరే శ్రీనివాస. హరే శ్రీనివాస. గురువులు ఇద్దరు కూడాను కిషోర్ గారు దంపతులు, అలాగే ధర్మారెడ్డి గారి దంపతులు, సాయినాథ్ రెడ్డి గారి దంపతులు ఇద్దరు కూడా మనకి ఇక్కడ నేర్పించిన చిన్న గురువు గారికి పెద్ద గురువు గారికి కూడా సన్మానం చేయడం జరిగింది. హరే శ్రీనివాస. హరే శ్రీనివాస.
హరే శ్రీనివాస. ఇలాంటి ఎంతో చక్కనైన కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు సుమారు అరవై మంది శిష్య బృందంతో ఎన్నో మారుమూల ప్రాంతాల్లో, పల్లెటూరులో, పట్టణాల్లో సుమారుగా పన్నెండు వందల భజనా మండళ్ళు తయారు చేసి ఆ శ్రీవారి సేవకు అంకితం చేస్తున్న మా గురువు గారైన శ్రీ రాయపూడి ధర్మారావు గురువు గారికి.
పిల్లలందరూ దగ్గరుండి తీసుకురావటం, ఇక్కడ స్వామివారి ఆలయం వద్ద పర్మిషన్ తీసుకుని ఇక్కడ వాళ్ళందరూ చెప్పడం జరిగింది. అంటే మనం ఇంటి దగ్గర ఇద్దరు పిల్లలు ఉంటేనే మనం వాళ్ళతో సాగలేం. అటువంటిది ఈ పిల్లలందరూ కూడా పోగు చేసుకుని వీళ్ళందరూ జాగ్రత్తగా రోజు ఒక టూ అవర్స్ క్లాస్ ఉంటుంది ఈవినింగ్ టైంలో, సండే అయితే మార్నింగ్ కూడా ఉంటుంది అనమాట. ఆవిడ వాళ్ళ పాప కూడా దగ్గరుండి వీళ్ళందరికీ పిల్లల డబ్బులకి ఏదో అవసరం ఉంటుంది కదా, వాటర్ సంథింగ్ ఏదో ఉంటుంది, ఇవన్నీ కూడా చూసుకుంటూ రెండు బ్యాచ్లు ఆవిడ చేతుల మీద తయారు చేయడం జరిగింది. ఈ విధంగా తర్వాత లత వాళ్ళ దగ్గర వాళ్ళు ఇచ్చినా కానీ వీళ్ళు కూడా ఏమైనా ఉంటే అడ్జస్ట్మెంట్ చేసి ఈ కార్యక్రమం ఎంత అందంగా జరిపించడానికి అందరితో పాటు వీళ్ళు వీళ్ళ ముగ్గురు కూడా ముఖ్యంగా మెయింటైన్ చేయడం జరిగింది. వీళ్ళ ముగ్గురికి మన వెంకటేశ్వర స్వామి తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తూ, అలాగే మన బ్యాచ్ తరఫున నేను చూశాను ఇవి నేను వాళ్ళ దగ్గర వాళ్ళు ఇచ్చినా కానీ వీళ్ళు కూడా ఏమైనా ఉంటే అడ్జస్ట్మెంట్ చేసి ఈ కార్యక్రమం ఎంత అందంగా జరిపించడానికి అందరితో పాటు వీళ్ళు వీళ్ళ ముగ్గురు కూడా ముఖ్యంగా మెయింటైన్ చేయడం జరిగింది. వీళ్ళ ముగ్గురికి మన వెంకటేశ్వర స్వామి తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తూ, అలాగే మన బ్యాచ్ తరఫున నేను చూశాను ఇవి నేను
హరే శ్రీనివాస.